కాకినాడ, కాకినాడ రూరల్. గత వైసీపీ ప్రభుత్వం కాలంలో పక్కా దస్తావేజులు కలిగిన పలు నివాసిత భూములను దేవాదాయ శాఖ ఈనాం భూములుగా పేర్కొంటూ రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితాలో చేర్చిన నేపథ్యంలో తాజా ప్రభుత్వం ఈ నిషేధాన్ని ఎత్తివేసి ఆయా భూములకు చట్టబద్ధత కల్పించాలని స్థానిక నివాసితులు కోరుతున్నారు. Sasidhar colony, income tax colony, Mauryanagar, postal employees colony, Janachaitanya colony, ఇతర ప్రైవేటు యాజమాన్య భూములపై ఇటీవల సంవత్సరంలో 22A(1) రిజిస్ట్రేషన్ నిషేధం విధించబడింది.
అయితే ఈ చట్టం మేరకు దేవాదాయ శాఖకు చెందిన ఈనాం భూములు మాత్రమే నిషేధిత జాబితాలో ఉండవలసి ఉండగా, ఇప్పటికే దశాబ్దాల కాలం నుంచి దస్తావేజులు, పక్కా సర్వే పత్రాలు, భవన నిర్మాణ అనుమతులు ఉన్న భూములను కూడా ఈ జాబితాలో చేర్చడం స్థానిక ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఈ నేపథ్యంలో ఆయా కాలనీల ప్రతినిధులు మరియు ప్రైవేటు భూ యజమానులు కలిసి స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీని కలిసి విజ్ఞప్తి చేశారు. తాము ఎన్నో ఏళ్లుగా ఇక్కడ నివసిస్తున్నామని, ప్రభుత్వ ఆదాయ పన్ను, ఆస్తి పన్నులు చెల్లిస్తూ వస్తున్నామని వారు తెలిపారు. ఈ చట్టం ప్రకారం దేవాదాయ శాఖకు చెందిన ఈనాం భూములు వ్యక్తిగతంగా విక్రయించరాదు. అయితే అనేక ప్రాంతాల్లో ఈనాం భూములుగా పేరుతో ఉన్న భూములు అసలు అధికారికంగా ఇవ్వబడని పత్రాల ద్వారా మాత్రమే గుర్తించబడ్డాయి. వాటిని నివాసిత స్థలాలుగా ఉపయోగిస్తూ అనేక మంది పన్నులు చెల్లిస్తూ నివసిస్తున్నారు. ప్రజల తరపున ఎమ్మెల్యే పంతం నానాజీ ఈ సమస్యను ప్రభుత్వ స్థాయిలో తీసుకెళ్లి త్వరితంగా పరిష్కరించేందుకు హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో Mummadi Satyanarayana, Surampudi Visweswararao, Konada Krishna, Namana Shankarrao, VS Phanikumar, V Nageswararao, V Venkatrao, Damera Srinivasaraju, PVS RK Raju, PSN Raju, Bhavan Narayanapuram Janasena party నాయకులు శీలం వెంకటరమణ తదితరులు ఉన్నారు.
మాట్లాడమంటారా?
చెప్పండి సార్.
పత్రికా విలేకరులకు నా అభినందనలు. నా పేరు సూరంపూడి విశ్వేశ్వరరావు, ఇన్కమ్ ట్యాక్స్ కాలనీలో ఉంటాను. మేమందరూ ఈ income tax colony, Mauryanagar colony, postal colony, Jana Chaitanya colony, ఇంకా ఎక్సైజ్ కాలనీ, ఈ కాలనీలో ఉండే ఇల్లు కట్టుకుని కాపురం 30 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం. మా ఈ లేఅవుట్ అయిన ప్లాట్లన్నీ కూడా నిషేధ జాబితాలో పెట్టారు. ఆ నిషేధ జాబితా నుండి తొలగించమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆ రిప్రజెంటేషన్ ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా ఈ నిషేధ జాబితాను తొలగించమని కోరుతున్నాం.
ఇందులో income tax colony, Jana Chaitanya colony, postal employees colony, Sasidhar Nagar colony, తర్వాత మౌర్య లేఅవుట్, ఇలాగ మొత్తం మేము ఇవన్నీ కూడా మేము రెసిడెన్షియల్ ఏరియాలు, లేఅవుట్లు కూడా సార్, ప్రైవేట్ లేఅవుట్లు కూడా ఉన్నాయి.
ఇందాక రికార్డ్ అవ్వలేదా?
కానీ ఈ లేఅవుట్లో మేమందరం కూడా 2016 వరకు కూడా మాకు ఇది అయ్యారు. కానీ పోస్టల్ ఎంప్లాయీస్ కాలనీ 1972లో అది లేఅవుట్ చేశారు. ఆ లేఅవుట్ చేసింది 2016 వరకు ఉన్నాయి. ఆ సైట్లో ఇప్పుడు మినిమం ఇప్పుడు తల్లి పేరు మీద రిజిస్ట్రేషన్ కొన్నామండి ఈ ప్లాటు. కానీ అది కొడుకుల పేరు మీద కూడా మారటం లేదు, కొడుకుల పేరు మీద కూడా మారటం లేదు. అది అమ్మడం వదిలేసాడు. తల్లిదండ్రుల నుంచి కొడుకులకు వారసత్వంగా వచ్చేది కూడా రావట్లేదు. అంచేత దీని మీద మన ఎమ్మెల్యే గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి, సార్ ఇది సంగతి, 2016 వరకు మాకు రిజిస్ట్రేషన్లు అవి అయ్యాయి, ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో ఇవన్నీ కూడా నిషేధిత భూములు జాబితాలో పెట్టారు. అందువలన ఈ నిషేధిత భూముల జాబితా నుంచి తీసేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము అని చెప్పని మేము ఎమ్మెల్యే గారికి వినియోగించుకుంటే ఎమ్మెల్యే గారు సదరు ఎండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్ గారిని సంప్రదించి రేపు మీకు సంబంధించిన ఈ విధమైన లేఅవుట్స్ ఇవన్నీ పట్టుకుని సార్ని కలిస్తే సార్ ఏం చెప్తే దాని ప్రకారం మీకు న్యాయం చేయడానికి నేను పరిష్కారం చేసి చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడతానని గౌరవనీయులైన పంతం నానాజీ వెంకటేశ్వరరావు గారు మాకు సలహా ఇచ్చారు.